ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి కంగ్రాచులేషన్స్. నేను ముందు నుండి కూడా చెప్తూనే ఉన్నా, యాక్చువల్లీ బీజేపీ ఫామ్లోనే లేదని అందరికీ కూడా తెలుసు బీజేపీ ఫామ్లో లేదని. కానీ ఎందుకు ఇంకా పార్టిసిపేట్ చేస్తుందో, ఎందుకు ఇంకా ఎలక్షన్లో నిలబడాలి ఇంకా చేయాలనుకుంటుందో తెలియదు. మేబీ సెంట్రల్లో పవర్ చూపించుకోవడానికి కావచ్చు. ఎనీవే, బీజేపీకి అసలు డిపాజిట్ కూడా రాలేదంటే మరి దారుణం అసలు ఇది. నెక్స్ట్ ఎలక్షన్స్ అయినా ఏదైనా ట్రై చేయండి బ్రదర్. బీజేపీ ఫామ్లోకి రావాలని అనుకునే లీడర్లందరూ కూడా కారణాలు, విశ్లేషకులు అవన్నీ ఎందుకు, మనం ముందు పార్టిసిపేట్ చేయాలి అని ఉండాలి. ముందే తెలుసు మనం ఓడిపోతామని తెలుసు. ఇక ఇవన్నీ ఏం చేయరు వాళ్ళు బీజేపీ లీడర్లు. మనం వాళ్ళు ఓడిపోతారని వాళ్ళకి తెలుసు, ముందే తెలుసు. అయినా కూడా అనవసరంగా డబ్బులు బొక్క, ఎందుకు ప్రచారం వేస్ట్, అసలు ఎందుకు చేస్తారో నాకైతే అర్థం కాదు. అట్లీస్ట్ ఒక్క సీటు ఎక్కడ కూడా మెజారిటీ అయినా సరిగ్గా ఎప్పుడు కూడా రాదు బీజేపీకి. ఈ మధ్య కాంగ్రెస్ వచ్చినప్పుడు అయితే మొత్తం బీజేపీ అసలు ఏం కనిపించట్లేదు తెలంగాణలో. ఇది మరీ దారుణము. వాళ్ళు లీడర్లు లేరా అంటే మంచి మంచి చాలా మంచి లీడర్లు ఉన్నారు బీజేపీలో. లీడర్లు లేరా అంటే కాదు, అద్భుతమైన లీడర్లు. ఒక్కసారి వాళ్ళని బయటికి పంపిస్తే వాళ్ళు ఏందో వాళ్ళు నిరూపిస్తారు బీజేపీలో. కానీ వాళ్ళు బయటికి రారు, ఎందుకంటే పార్టీకి కట్టుబడి ఉంటారు కాబట్టి. వాళ్ళు ఖచ్చితంగా పోటీ చేయాలి అని. ఇంకోటి మోరల్స్, బీజేపీలో మోరల్స్ ఉంటాయి. వాళ్ళు ఇంకా ఎక్కువ మద్యం పంచడం అలాంటివి ఏం చేయరు ఎలక్షన్లో. సో ఇంకా ప్రజలు కావాల్సిందే అది, పబ్లిక్కి కావాల్సిందే అది. ఇవేం లేకుండా హానెస్ట్గా రావాలని బీజేపీ వాళ్ళు అనుకుంటారు. కానీ పబ్లిక్కి కావాల్సింది హానెస్ట్ ఉండడం అస్సలు అయితే కాదు. ఇట్లా చేస్తేనే వాళ్ళకి ఓట్లు అనేవి పడతాయి. కానీ వాళ్ళు అట్లా తీసుకున్నా కూడా పబ్లిక్ ఎవరికి ఓటేయాలో వాళ్ళకి తెలుసు. అంతెందుకు ఇప్పుడు బీహార్లో చూసాం కదా మనం, ఫర్ ఎగ్జాంపుల్ బీహార్లో అయితే మొత్తం ఎన్డీఏకే పడ్డాయి ఓట్లు. ఇప్పుడు అంతే ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీకి ఓట్లు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే సెంట్రల్ వచ్చేసరికి బీజేపీకి ఉంటాయి ఓట్లు, స్టేట్ వచ్చేసరికి లోకల్లే. మరి ఇప్పుడు తెలంగాణ ఎక్కడైనా చూడండి, నార్త్లో కానీ సౌత్లో కానీ స్టేట్ వచ్చేసరికి లోకల్ లీడర్స్కి ఓట్లు వేస్తారు. సెంట్రల్ వస్తే ఖచ్చితంగా బీజేపీకి వేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి, అసలు ఎంపీ ఎలక్షన్స్ ఎక్కువ అసలు ప్రభావితం చేయవు ఊళ్ళలో. ఎందుకంటే అక్కడ ఎక్కడ వేయాలో వాళ్ళకి తెలుసు, పబ్లిక్కి అక్కడ వేస్తారు. ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయినా బీజేపీ మంచి ఫామ్లో ఉండాలని కోరుకుంటున్నాను. పుష్ చేయండి guys. Thank you. Please subscribe my channel and video చేయండి, కామెంట్ చేయండి.